ఈ వీడియోలో మనం రబీ వరిలో వచ్చే జింక్ లోపం సమస్యను ఎలా గుర్తించి నివారించాలి అనేది చూద్దాం. వరిలో దిగుబడులు తగ్గటానికి అనేక కారణాలున్నాయి. వాటిలో స్థూల పోషకాలతో పాటు సూక్ష్మ పోషకాల యొక్క ఎదుగుదలకు తోడ్పడతాయి. ఈ సూక్ష్మ పోషకాలలో జింక్ పోషకం చాలా ముఖ్యమైంది. ఇలా చాలా చోట్ల రబీ వరి నారుముళ్ళు ప్రధాన పొలాల్లో ఈ జింక్ పోషక లోపం ప్రధాన సమస్యగా మారింది. ఇందులో ప్రధాన కారణాలు చూసినట్లయితే నేలల్లో లవణాల సాంద్రత అధికంగా ఉండి ఇసుక నేలల్లో సేంద్రియ పదార్థం తక్కువగా ఉంటే జింక్ లోపం స్పష్టంగా కనిపిస్తుంది. నేల ఒత్తిడి వల్ల కూడా వేర్లకు జింక్ పోషకం అందదు. మురుగునీటి పారుదల సౌకర్యం లేని పల్లపు భూముల్లో, వరి తర్వాత వరి పండించే భూముల్లో, సున్నపు నేలల్లో ఈ పోషక లోపం కనిపిస్తుంది. భాస్వరం ఎరువులు ఎక్కువగా వాడటం, భూమిలో మెగ్నీషియం అధికంగా ఉన్నప్పుడు, ఉదజని సూచిక pH 7 దాటినప్పుడు ఈ పోషక లోపం ఏర్పడుతుంది. పంట మార్పిడి పాటించకపోవటం వల్ల కూడా ఈ లోపం పెరగవచ్చు. ఎక్కువ రోజులు నేలలో నీరు నిల్వ ఉండటం వల్ల మొక్కల వేర్లకు జింక్ సరిగ్గా అందదు. రసాయన ఎరువులు నత్రజని, భాస్వరం, పొటాషియంలను అధికంగా వాడటం, జీవన ఎరువులు, సేంద్రియ ఎరువులు వాడకపోవటం వల్ల వరిలో జింక్ పోషక లోపం కనిపిస్తుంది. ఈ లోపాన్ని ఎలా గుర్తించాలో ఇప్పుడు చూద్దాం. వరి నారుమడిలో నాట్లు వేసుకున్న 20 నుంచి 40 రోజుల వరకు జింక్ లోపం కనిపిస్తుంది. మొక్కలు గిడసబారిన చివరి ఆకులు కుచ్చుగా మారుతాయి. ఆకులు సాధారణ పరిమాణం కంటే సులువుగా పెళుసుగా ఉండి వంచగానే శబ్దం చేస్తూ విరిగిపోతాయి. ముదురు ఆకుల చివరి భాగంలో ఈనెలు ఇరువైపులా ఇటుక రంగు మచ్చలు ఏర్పడతాయి. అవి ఆకు అంతా వ్యాపించి ఆకులు లేత ఎరుపు లేదా ఇత్తడి రంగులోకి మారుతాయి. జింక్ లోపం వల్ల మొక్కల్లో జరిగే జీవ రసాయన చర్యలకు అంతరాయం ఏర్పడి మొక్క ఎదుగుదలకు ఆటంకం ఏర్పడుతుంది. కావున దీని మోతాదు తగ్గినప్పుడు మొక్క ఎదుగుదల లేక మొక్కల సంఖ్య తక్కువగా ఉంటుంది. జింక్ లోపం సవరించకపోతే పిలకలు తగ్గి పంటకాలం పెరిగే ఆస్కారం ఉంటుంది. అలాగే నత్రజని ఎరువులు వేసినా పైరు పచ్చబడదు. ఇక నివారణ పద్ధతులు చూసినట్లయితే జింక్ లోపాన్ని రెండు పద్ధతుల ద్వారా నివారించుకోవచ్చు. నేలల్లో జింక్ లోపం ఉంటే నాట్లు వేయటానికి ముందు ఆఖరి దుక్కులో ఎకరానికి 20 కిలోల జింక్ సల్ఫేట్ వేయాలి. వరి తప్ప వేరే పంటలు పండించని పొలాల్లో ప్రతి 3 పంటలకు ఒకసారి లేదా ప్రతి రబీలో ఎకరాకు 20 కిలోల జింక్ సల్ఫేట్ను ఆఖరి దుక్కులో వేయాలి. దీనివల్ల పంట దిగుబడిలో ఆశించిన వృద్ధి సాధించవచ్చు.
ఒకవేళ పైరు పెరుగుతున్నప్పుడు జింక్ లోపాన్ని గమనిస్తే లీటరు నీటికి 2 గ్రాముల చొప్పున జింక్ సల్ఫేట్ కలిపి వారం వ్యవధిలో 2 సార్లు పిచికారీ చేయాలి. దీనివల్ల ఆకులు త్వరగా పోషకాన్ని గ్రహిస్తాయి. పోషకం వ్యర్థం కాదు, కానీ మందు ద్రావణం గాఢత ఎక్కువైతే ఆకులు మాడిపోతాయి. రైతులు గమనించాల్సింది ఏంటంటే జింక్ పిచికారీ చేస్తే మంచి ఫలితం ఉంటుంది. భూమిలో వేసిన జింక్ మట్టి రేణువులు గట్టిగా పట్టుకొని మొక్కలకు అందకుండా చేస్తాయి. జింకును భాస్వరంతో పాటు కలిపి చల్లకూడదు. రెండూ కలిపి చల్లితే వాటి మధ్య రసాయనిక చర్య జరిగి జింక్ పోషకం మొక్కకు అందకుండా పోతుంది. జింక్, భాస్వరం ఎరువుల మధ్య కనీసం 3 రోజుల వ్యవధి పాటించాలి. సమస్యాత్మక నేలనైతే ఎకరాకు 40 కిలోల జింక్ సల్ఫేట్ వేయాలి. సుమారు 200 కిలోల సేంద్రియ ఎరువును 15 కిలోల జింక్ సల్ఫేట్తో కలిపి ఒక నెల మాగనిచ్చి నాటే ముందు వేస్తే జింక్ సామర్థ్యం పెరుగుతుంది. జింక్ సల్ఫేట్ ద్రావణంలో ఎలాంటి తెగుళ్ళు, పురుగుల మందులు కలిపి పిచికారీ చేయకూడదు.